సైఫ్ అలీఖాన్ ని పొడిచిందెవరు? ఇంకెవరు, ఆ బంగ్లాదేశీయుడే కదా అనుకుంటున్నారా? కానీ కాదట. ఇదంతా ప్రీ ప్లాన్డ్ యాక్టింగ్ అట. హాస్పిటల్లో చేర్చింది పెద్ద కొడుకు కూడా కాదట. అసలు ఇంతకాలం ప్రచారంలో ఉంది నిజమే కాదట. మరి అసలు నిజమేంటి? సైఫ్ యాక్టింగ్ చేస్తున్నాడా అంటే అవునని అంటున్నారు. అంటుంది కూడా సామాన్యులు కాదు, ఏకంగా మహారాష్ట్ర మంత్రిని ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇంత వివాదం సైఫ్ దాడి కేసుపై ఎందుకు పుట్టింది? ఇన్ని అనుమానాలు మొలకెత్తడానికి గల కారణాలేంటి? కత్తి దాడి చేయించుకొని నాటకం ఆడాల్సిన అవసరం ఆ ఫ్యామిలీకి ఏముంది? ఇలా అనేక ప్రశ్నలు. మరి వీటన్నింటికి సైఫ్ ఫ్యామిలీ దగ్గర సమాధానం ఉందా? దొరికినోడు పొడిచినోడు కాకుంటే అసలు పొడిచిందెవరు?
సైఫ్ అలీఖాన్ దాడి కేసు మరో మలుపు తీసుకుంది. మరెన్నో అనుమానాలను కూడా రేకెత్తిస్తోంది. జనవరి 16న అసలు ఏం జరిగింది? సీన్ రీక్రియేట్ చేస్తే అనేక డౌట్స్ తెరపైకి వస్తున్నాయి. డౌట్ నెంబర్ 1, దారుణంగా కత్తిపోట్లకు గురైన సైఫ్ 5 రోజులకే ఇంత యాక్టివ్గా నడుచుకుంటూ రావడం ఏంటి? సైఫ్ పై నిజంగా దాడి జరిగిందా లేక ఆయన యాక్టింగ్ చేస్తున్నారా? Saif Ali Khan just real hero మాత్రమే, రియల్ సూపర్ మ్యాన్ అయితే కాదుగా. వైద్య నివేదిక ప్రకారం సైఫ్కు 5 చోట్ల తీవ్ర గాయాలయ్యాయి. వీపు, మణికట్టు, మెడ, భుజం, మోచేయి. గాయాల సైజు 0.5 సెంటీమీటర్ల నుంచి 15 సెంటీమీటర్ల వరకు ఉన్నాయి. పైగా ఆయన వెన్నుముక్కలో కత్తి కూడా ఇరుక్కుపోయింది. ఇంత తీవ్రంగా గాయపడ్డ సైఫ్ 5 రోజులకే ఇంత యాక్టివ్గా నడుచుకుంటూ రావడం ఏంటి అనేదే పలు అనుమానాలు రేకెత్తిస్తోంది. Doubt number 2, medical report. Lilavati ఆసుపత్రి రిపోర్ట్ ప్రకారం సైఫ్ను జాయిన్ చేసిన వ్యక్తి పేరు ఇబ్రాహీం కాదు, అఫ్సర్ జైదీ. డౌట్ నెంబర్ 3, సైఫ్ను జాయిన్ చేసింది 2:30 కాదు, 4:10. డౌట్ నెంబర్ 4, అసలు సైఫ్ పై దాడి జరిగిన రోజు సీసీటీవీలో కనిపించిన వ్యక్తి ఒకలా ఉంటే అరెస్ట్ అయిన వ్యక్తి మరొకలా ఉన్నాడు. ఇంతకు పట్టుబడ్డ వ్యక్తి అసలా నకిలీనా? డౌట్ నెంబర్ 5, అటాకర్ బంగ్లాదేశీ. విచారణ ఎందుకు చేయట్లేదంటే లాంగ్వేజ్ ప్రాబ్లం అట. ఇంత సువిశాల భారతదేశంలో ఒక్క బంగ్లాదేశ్ ట్రాన్స్లేటర్ కూడా దొరకడా? డౌట్ నెంబర్ 6, దాడి జరిగిన సమయంలో కరీనా కపూర్ ఇంట్లోనే సైఫ్తోనే ఉన్నారు. అయినా కూడా ఆమె హాస్పిటల్కు రాలేదు. ఎందుకు? ఈ 6 డౌట్లే కాదు, ఇంకా ఇంకా అనేక అనుమానాలు సైఫ్ దాడి కేసులో దేశవ్యాప్తంగా వ్యక్తమవుతున్నాయి. వీటన్నింటికీ సమాధానాలు రావాల్సిన అవసరం ఉంది. ఇంటి నిండా కార్లు, పని మనుషులు ఉన్నారు. అయినా సరే సైఫ్ను ఆయన కుమారుడు ఇబ్రాహీం మోసుకుంటూ ఆటోలో తీసుకువచ్చాడని చెప్పారు. కానీ మెడికల్ రిపోర్ట్లో అఫ్సర్ జైదీ అన్న పేరుంది. ఈయనెవరా అని ఆరా తీస్తే ముంబై ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఈయన తెలియని వారే లేరట. ఈయన ఒక పెద్ద బిగ్ షాట్, పైగా పటోడీ హౌస్ కు కో ఫౌండర్ కూడానట. అంటే సైఫ్ కు బాగా దగ్గరవాడు.
ప్రియాంక చోప్రా లాంటి హీరోయిన్స్ ను బాలీవుడ్ కు పరిచయం చేసిన వ్యక్తి కూడా. ఇదంతా ఒక ఎత్తైతే అసలు దాడి జరిగిన రోజు సీసీటీవీలో రికార్డైన దుండగుడి ముఖం, పోలీసులు అరెస్ట్ చేసిన దుండగుడి ముఖం మిస్ మ్యాచ్ అవుతోంది. అతని ఫేసు, పట్టుబడ్డ వ్యక్తి ఫేసు ఫుల్ డిఫరెంట్ గా ఉంది. పైగా నిందితుడి తండ్రి తన కుమారుణ్ణి కేసులో ఇరికించారంటూ చెప్పడం మరో సంచలనం. అంటే సైఫ్ పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు పట్టుకోలేదా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే సైఫ్ అలీఖాన్ దాడి తర్వాత ప్రభుత్వంపై విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. ఈ సందర్భంగా అసలు సైఫ్ పై దాడి జరిగిందా, యాక్టింగ్ చేస్తున్నారా అంటూ మహారాష్ట్ర మంత్రి నితీష్ రాణే అనుమానం వ్యక్తం చేయడం కూడా వస్తున్న ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తోంది.
म्हणजे नालायक बघा किती आहेत. पहिलं फक्त नाक्यावर उभा राहायचे, आता घरात घुसायला लागलेला आहे. कदाचित त्याला घेऊन जायला आले असतील, हे घाण लेके जाऊ हमारे साथ. जायला तो एवढा बापू, तो असा बाहेरून चालत होता, मलाच संशय आला, याला काय घरात चाकू मारला की ह्यांनी कुठेतरी असंच ऍक्टिंग करून बाहेर निघाला, असं टुन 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 करून असतंय ते.
మహారాష్ట్ర మంత్రే కాదు, చాలా మంది సైఫ్ అలీఖాన్ పై దాడిని అనుమానంగానే చూస్తున్నారు. అసలు ప్రధాన ద్వారం గుండా వెళ్లిన అగంతకుణ్ణి ఎవరూ ఎందుకు గుర్తుపట్టలేదు? సీసీటీవీ కెమెరాలు బిల్డింగ్ కారిడార్లో ఎందుకు లేవు? నలుగురు పని మనుషులు ఇంట్లోనే ఉన్నారు. మరి ఆ నలుగురు సైఫ్ను కాపాడేందుకు ఎందుకు ప్రయత్నించలేదు? నిందితుడు సైఫ్ను పొడిచిన తర్వాత 2 గంటలు గార్డెన్లోనే ఎలా ఉండగలిగాడు? నిందితుడు దర్జాగా పొడిచాడు, పారిపోయాడు, బ్యాండ్రాలోనే తిరిగాడు. అయినా సరే పోలీసులు గుర్తించలేదు, పట్టుకోలేదు. పోలీసులు స్వాధీనం చేసుకున్న అటాకర్ బ్యాగ్లో ఏముంది? ఇదంతా ఒక ఎత్తైతే కేసును విచారిస్తున్న దర్యాప్తు అధికారిని మార్చడం కూడా పలు అనుమానాలకు తావిస్తోంది. అయితే పోలీసులు షెహజాద్ సైఫ్ పై దాడి చేశారని కన్ఫర్మ్ చేస్తున్నారు. అంతేకాదు, ఆ దుండగుడు సైఫ్ ఇంటికి రాకముందు ఇంకో 3 ఏళ్లలో కూడా దొంగతనానికి ప్రయత్నించాడని పోలీసులు చెప్తున్నారు. కానీ అక్కడ కుదరకపోవడంతోనే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడని పోలీసుల వర్షన్. షెహజాద్ నేరం చేశాడని చెప్పడానికి ఫింగర్ ప్రింట్లే మెయిన్ ఎవిడెన్స్ అని పోలీసులు బలంగా నమ్ముతున్నారు. జనవరి 19వ తేదీన షెహజాద్ తన సొంత ఊరికి అంటే బంగ్లాదేశ్కి పారిపోతుండగా థానేలోని హిరానందని ఎస్టేట్లో పోలీసులు అతన్ని చాలా చాకచక్యంగా అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే షెహజాద్ లాయర్ సందీప్ షేక్నే పోలీసుల వాదనలను పూర్తిగా ఖండిస్తున్నారు. షెహజాద్ గత 7 ఏళ్లుగా ముంబైలోనే ఉంటున్నాడని, అతడు బంగ్లాదేశీయుడు కాదని ఆయన వాదిస్తున్నారు. అంతేకాదు, పోలీసులు సరిగ్గా దర్యాప్తు కూడా చేయలేదని ఆయన ఆరోపిస్తున్నారు. సైఫ్ అలీఖాన్ స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డ్ చేశారు. కరీనా కపూర్తో పాటు తాను తన బెడ్రూమ్లో ఉన్నా అని, 11వ ఫ్లోర్లో తమ అపార్ట్మెంట్లో జహంగీర్ నాని అరుపులతో మాకు మెలకువ వచ్చి ఆ రూంలోకి వెళ్ళా అని, అప్పటికే అతను వాళ్లపై దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నాడన్నాడు. నాని భయంతో అరుస్తోందని, జహంగీర్ ఏడుస్తుండటంతో అటాకర్ను పట్టుకునే ప్రయత్నంలో తనపై దాడి చేశాడని సైఫ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. విచారణ కోసం మరో 5 రోజులు నిందితుడిని పోలీసులు కస్టడీ కోరారు.